సో హలో గాయ్స్, నిన్న అక్టోబర్ ట్వెల్త్ రోజు Hyundai కంపెనీ వాళ్ళు ఫ్రీ సర్వీస్ క్యాంప్ ప్రొవైడ్ చేశారు. Address ఎక్కడ అంటే జనప్రియ మెట్రోపాలిస్ బోరబండ దగ్గర. ఎవరైతే Hyundai కార్స్ కొన్నారో వాళ్ళకి కారు ఫ్రీగా సర్వీస్ చేస్తారు. సో చాలామంది కస్టమర్స్ విజిట్ అయ్యారు. రీసెంట్గా cars price GST price drop అయింది. సో టెన్ పర్సెంట్ ఒక ప్రైస్ తగ్గింది. ఇప్పుడు ప్రజెంట్ Hyundai కార్స్ ఎంత ప్రైస్ ఉన్నాయో తెలుసుకుందాం. సో అలాగే ఈ సర్వీస్ క్యాంప్ గురించి మరింత సమాచారం గురించి Hyundai టీంతో మాట్లాడి తెలుసుకుందాం. సార్, ఇక్కడ Hyundai కంపెనీ వాళ్ళు ఫ్రీ సర్వీస్ క్యాంప్ పెట్టారు కదా, ఎలా అనిపించింది సార్?
డెఫినెట్లీ అందరికీ అనిపించేటట్టు చాలా బాగా అనిపించింది. Good idea.
ఫ్రీ సర్వీస్ చెప్పారు కదా, చేశారు సార్ మీకు?
చేశారండి.
అవునా?
చేస్తున్నారు, చేశారు.
అం- అంటే ఫ్రీ సర్వీస్లో ఏం చేశారు సార్?
ఏంది, వాటర్ వాష్ చేశారు.
మ్మ్.
తర్వాత ఇంజన్ ఆయిల్ ఇవన్నీ కూడా టోటల్గా చెక్ చేశారు, స్కాన్ చేశారు, పర్ఫెక్ట్గా ఉందన్నారు.
మ్మ్. ఓకే. మ్మ్.
ఆనందపడ్డా.
రైట్ సార్.
సార్, ఇక్కడ ఫ్రీ సర్వీస్ క్యాంప్ అనేది రన్ అవుతుంది కదా, సో మీకు ఎలా అనిపించింది సార్? ఈ ఫ్రీ సర్వీస్ క్యాంప్లో మీకు ఏమేమి చేశారు ఒకసారి మాకు చెప్పండి సార్.
ఫుల్ ఎఫెక్టివ్గా అన్నీ మాకు తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా డ్రైవర్ ఇక్కడ వర్క్ చేసేటోళ్ళు ఫస్ట్ వాళ్ళు కాల్ చేసి ఇక్కడ ఫ్రీ సర్వీస్ నడుస్తుంది అని చెప్పి పంపారు.
ఓకే. ఓకే.
యా, సర్వీస్ అయితే బాగా చేశారు అంతా.
ఓకే. అదేనా సార్ మీ వెహికల్? ఒక్కసారి వెహికల్ దగ్గరికి వెళ్దామా?
అల్కజార్. యా.
మ్మ్.
దా, రండి సార్. ఫ్రీ సర్వీస్లో ఏమేమి కవర్ చేశారు సార్ మీకు?
ఫ్రీ సర్వీస్లో ఏం కవర్ చేశారు వాళ్ళు?
ఇప్పుడు బ్యాటరీ చెక్ చేస్తున్నారు. నెక్స్ట్ ఇప్పుడు ఏం చేయాలో చూడాలి. మాకైతే ఇది బెస్టే కదమ్మా, వేరే సర్వీస్ సెంటర్ వెళ్ళకుండా చేస్తున్నామంటే ఇది బెస్ట్ ఆప్షనే మాకు.
సార్, ఇక్కడ ఫ్రీ సర్వీస్ క్యాంప్ అనేది రన్ అవుతుంది Hyundai నుంచి, సో మీకు ఎలా అనిపిస్తుంది సార్?
ఓకే. బాగుంది. ఇలా సర్వీసింగ్ బయట అవుట్ సైడ్ కూడా పెట్టడం nice, good.
okay.
General service, general checkup చేశారు.
అవునా?
సర్వీసింగ్ చేశారు, body service.
Okay.
Okay, I'm good.
Right bro.
Accessories పైన ట్వంటీ పర్సెంట్ ఆఫర్ వచ్చింది.
ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చారా?
ఎస్ ఎస్.
డిస్కౌంట్ వచ్చింది.
మీ పేరు?
శ్రీనివాస్.
సార్, Hyundai కంపెనీ వాళ్ళు ఫ్రీ సర్వీస్ క్యాంప్ అని పెట్టారు కదా, సో ఫ్రీ సర్వీస్ అంటే ఏం చేశారు సార్?
అవును అవును. మ్, జనరల్ చెకప్ చేశారు, వైపర్స్ కూడా చెక్ చేశారు, లోపల మొత్తం ఇంజిన్ కూడా ఒకసారి చెక్ చేశారు, లోపల కూడా చూసుకున్నారు ఏసీ ఏమైనా పనిచేస్తుందో లేదో.
మ్మ్. మ్మ్. మ్మ్.
ప్లస్ వాటితో పాటు నాకు ఈ డెంటింగ్ ప్లస్ ఇటుపక్క ఉన్నాయి కదా
మ్మ్. మ్మ్.
ఇవన్నీ, వీటన్నిటికీ ఒక ఆఫర్ ఇచ్చారనమాట.
మ్మ్. అవునా?
సో చేయించుకోవడానికి ఈరోజు
అంటే ఆఫర్ అంటే ఏమి ఇచ్చారు?
ఆఫర్ అంటే ఇయర్లీ ఒకసారి పేమెంట్ చేస్తే లైక్ ఏదో స్కీమ్ స్కీమ్ నాకు గుర్తులేదు కానీ ఒక స్కీమ్ పెట్టారు.
మ్మ్. మ్మ్.
ఇయర్లీ ఒకసారి పేమెంట్ చేసుకుంటే నాకు ఒక సిక్స్ బాడీ పార్ట్స్ ఫ్రీగా వస్తాయి, వాటితో పాటు పెయింటింగ్ కాస్ట్ అనేది నాకు ఫ్రీగా వస్తుందని చెప్పేసి ఈరోజు ఆఫర్స్ ఇచ్చారు.
మ్మ్.
అంతా బాగుంది.
అవునా? హలో సార్, మీ పేరు?
వెల్కమ్ టు Hyundai అండి. నా పేరు నాగరాజు, నేను Lakshmi Hyundai L Yousufguda workshop నుంచి అండి.
okay sir. మ్మ్. సార్, ఇక్కడ ఫ్రీ సర్వీస్ క్యాంప్ అని పెట్టారు కదా, సో ఇక్కడ ఫ్రీ సర్వీస్ క్యాంప్ పెట్టడానికి రీజన్ ఏంటి sir?
Hyundai Hyundai always around camp అండి. ఎవ్రీ ఇయర్ Hyundai కండక్ట్ చేస్తుంది.
మ్మ్.
సో ఈ క్యాంప్లో యాక్చువల్గా ఏంటంటే క్యాంప్ ఉద్దేశం ఏంటంటే కస్టమర్కి Hyundai కనెక్ట్ అయి ఉంటుంది అనే ఉద్దేశంతో క్యాంప్ కండక్ట్ చేస్తుంది ఎవ్రీ ఇయర్.
మ్మ్.
సో ఈ క్యాంప్లో ఏంటంటే ట్వంటీ ఫైవ్ పాయింట్స్ కస్టమర్కి కార్ తీస్తే ఫ్రీ సర్వీస్, ఫ్రీ చెకప్ ఉంటుందండి.
Free service.
ఫ్రీ చెకప్ ఉంటుంది.
ఓకే.
ట్వంటీ ఫైవ్ పాయింట్ చెకప్ ఉంటుంది, ఫ్రీ చెకప్ ఉంటుంది.
మ్మ్.
సో క్యాంప్కి ఎవరైతే విజిట్ చేస్తారో బ్యాటరీ చెకప్ ఉంటుంది, యాక్సెసరీస్ డిస్ప్లే ఉంటుందండి కస్టమర్కు.
మ్మ్.
న్యూ కార్ డిస్ప్లే ఉంటుంది, టెస్ట్ డ్రైవ్స్ ఉంటాయి న్యూ కార్.
మ్మ్.
సో అలానే కార్ కస్టమర్ ఎవాల్యుయేషన్ కూడా చేయించుకోవచ్చు ఆయన కార్కి న్యూ కార్ కన్వర్ట్ అవ్వడానికి.
మ్మ్.
సో ఈ క్యాంప్లో ఇవన్నీ ఉంటాయండి. ఇవి కాక కస్టమర్ ఎవరైతే క్యాంప్ విజిట్ చేస్తారో మేము ఆ కస్టమర్కి స్పెషల్ డిస్కౌంట్ కూపన్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం.
మ్మ్. అవునా? ఇక్కడ ఓన్లీ సర్వీస్ అన్నా ఇంకా ఎక్స్చేంజ్ ఏమైనా ఉందా సార్ మీకు?
ఎక్స్చేంజ్ కూడా ఉందండి. న్యూ కార్ డిస్ప్లే ఉంది, customer new car test drive చేయొచ్చు.
మ్మ్.
అలానే ఆయన ఎక్స్చేంజ్ ఉంటే కనుక ఎవాల్యుయేషన్ చేసేసి ఆయనకు ఎక్స్చేంజ్ కూడా బెస్ట్ ఆఫర్స్ ఇస్తున్నాం.
అవునా?
Lakshmi Hyundaiలో మనకి ఇప్పుడు ఆఫర్స్ అనేవి ఉన్నాయి ఆఫ్టర్ జిఎస్టీ రెడ్యూస్ అయినాక.
ఓకే బ్రో, రీసెంట్గా GST Price Drop అయింది కదా, టెన్ పర్సెంట్ తగ్గింది కదా.
ఎస్ సార్, అవును సార్.
సో జిఎస్టీ తగ్గిన తర్వాత ఎంత ప్రైస్ ఉన్నాయి?
జిఎస్టీ తగ్గిన తర్వాత సార్, జిఎస్టీ రెడ్యూస్ తర్వాత మనకి వెన్యూ ఎక్స్ షోరూమ్ వచ్చేసి seven lakhs ninety four thousand ఉండే సార్.
మ్మ్.
మనకి జిఎస్టీ రిడక్షన్ వచ్చేసి సిక్స్టీ సెవెన్ థౌసండ్ అయింది సార్.
మ్మ్.
మనకి ఎక్స్ షోరూమ్ వచ్చేసి seven lakhs twenty six thousand అయ్యింది. సెవెన్ నైంటీ ఫైవ్ నుంచి మనకి సెవెన్ ట్వంటీ సిక్స్లో మనకి ఎక్స్ షోరూమ్ వస్తుంది సార్ ఇప్పుడు బేసిక్లో బేస్ మోడల్ సార్ వెన్యూలో.
అవునా? ఇది బే ఇది బేస్ మోడలా? Okay, so guys base model మనకు seven lakh twenty six thousand మీకు ఎక్స్ షోరూమ్ ఉంటుంది. ఆన్ రోడ్ ఎంత ప్రైస్ ఉంటుంది బ్రో?
ఆన్ రోడ్ వచ్చేసి మనకి ఎయిట్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ పడుతుంది సార్ మనకి On road price.
ఎయిట్ ల్యాక్ ఫిఫ్టీ ఉంటుంది. Next variant?
Next variant వచ్చేసి మనకి ఎక్స్టర్ సార్. మనకి ఎక్స్ షోరూమ్ వచ్చేసి ఎక్స్టర్ సిక్స్ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ ఉంది సార్. మనకి జిఎస్టీ రిడక్షన్ వచ్చేసి ఫిఫ్టీ టూ థౌసండ్ అయ్యింది సార్ అందులో.
ఫైవ్ ల్యాక్ సిక్స్టీ ఎయిట్లో మనకు ఎక్స్ షోరూమ్ ప్రైస్ వస్తుంది. ఆన్ రోడ్ ప్రైస్ అరౌండ్ మనకు వన్ ల్యాక్ ట్వంటీ అలా ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్ వేరియంట్?
నెక్స్ట్ వేరియంట్ వచ్చేసి ఐ ట్వంటీ సార్. ఐ ట్వంటీలో మనకి ఎక్స్ షోరూమ్ వచ్చేసి seven lakhs fifty fifty thousand ఉంది సార్. మనకి జిఎస్టీ రిడక్షన్ తర్వాత సిక్స్టీ ఫోర్ థౌసండ్ అయ్యింది సార్.
సో గాయస్ ఇది ఐ ట్వంటీ బేస్ మోడల్ ఇది ప్రైస్ సిక్స్ ల్యాక్ ఎయిటీ సిక్స్ ఉంది. ఆన్ రోడ్ అరౌండ్ సెవెన్ ల్యాక్ థర్టీలో ఉంటుంది.
యా సార్.
సెవెన్ ల్యాక్ థర్టీలో ఉంటుంది. అండ్ నెక్స్ట్ వేరియంట్ బ్రో?
మనకి ఆరా ఉంది సార్. ఆరా వెహికల్ వచ్చేసి మనకి ex showroom six lakhs fifty four fifty four thousand ఉండే సార్. మనకి జిఎస్టీ రిడక్షన్ తర్వాత ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ రిడక్షన్ అయ్యింది ఆరా.
నెక్స్ట్ వేరియంట్?
మనకి గ్రాండ్ i10 nios సార్. మనకి బిఫోర్ జిఎస్టీ రిడక్షన్ మనకి five lakhs ninety eight thousand ఉంది సార్. మనకి ఆఫ్టర్ జిఎస్టీ రిడక్షన్ తర్వాత మనకి ఫిఫ్టీ వన్ థౌసండ్ తగ్గింది సార్.
ఓకే, ఇంకా ఆన్ రోడ్ ఎంత ప్రైస్ ఉండొచ్చు Grand i10 Nios?
Grand i10 Nios on road వచ్చేసి మనకి అరౌండ్లీ సిక్స్ పాయింట్ ఫైవ్ వరకు వస్తుంది సార్.
Six point five. So guys around మనకు ఫిఫ్టీ వన్ థౌసండ్ ప్రైస్ డ్రాప్ అయింది. నెక్స్ట్ వేరియంట్?
నెక్స్ట్ వేరియంట్ వచ్చేసి Creta sir. Creta is the demand vehicle sir మన Hyundaiలో లక్ష్మీలో. ఇది వచ్చేసి మనకి ex showroom eleven lakhs ten thousand ఉంది సార్. మనకి GST reduction thirty eight thousand అయింది. బిగ్ ఆపర్చునిటీ కస్టమర్స్కి, ఎందుకంటే డిస్కౌంట్స్ అనేవి ఉండవు క్రెటాలో, స్కీమ్స్ కూడా ఉండవు. దట్టు మనకి GST reduction thirty eight thousand అయ్యింది. మనకి ఎక్స్ షోరూమ్ వచ్చేసి టెన్ ల్యాక్స్ సెవెంటీ టూ థౌసండ్లోనే వస్తుంది సార్ మనకి ఎక్స్ షోరూమ్ base model.
అవునా? అదే base model. So guys Creta base model మనకు టెన్ ల్యాక్స్ సెవెంటీ టూలో వస్తుంది. ఆన్ రోడ్ ఎంత ప్రైస్ ఉండొచ్చు క్రీటా?
ఆన్ రోడ్ వచ్చేసి మనకి థర్టీన్ పాయింట్ చేంజ్ పడుతుంది సార్, మనకి థర్టీన్ పాయింట్ ఫైవ్ పడుతుంది.
అవునా? సో గైస్ ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో every week one or two videos రాబోతున్నాయి. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much guys.